fish pickle చేసుకుందామండి. దానికి కావాల్సిన ఐటెం చూపిస్తాను మీకు. ఫిష్ ఏంటంటే ఇదిగోండి, ఇది కిలో ఫిష్ వంజరము కోనేమండి. వంజరము కోనెము కలిపి చేస్తున్నాను. కోనేమండి, కోనేము వంజరం కలిపి చేస్తానండి. చూద్దాం ఒకసారి ఎలా అని. దీని మీద కారం ఇది వేసుకుందామండి, చెప్తాను మీకు. ఇదిగోండి పసుపు, స్పూన్ పసుపు అండి, స్పూన్ కారం, స్పూన్ సాల్ట్ వేసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ముందు. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకున్నాక మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తాను. ఇదిగోండి, కిలో ఫిష్కి ధనియాలు ఒక 3 స్పూన్లు, ఆవాలు ఒక 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు, 2 యాలక్కాయలు, ఒక చెక్క, ఒక 4-5 చెక్కలు, లవంగాలు ఒక 10-15, అలాగే మెంతులు అండి, మంచి వాసన గురించి చేస్తున్నాను. చూడండి, ఇదంతా వేపుకున్నాక మీకు చూపిస్తాను. ఇదంతా కొద్దిగా డీప్ ఫ్రై చేసి లైట్గా తీసి మిక్సీ పట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీకు కంటిన్యూ చేస్తానండి, చూపిస్తాను. వీడియో తీయడానికి ఎవరు లేరు, దానివల్ల నేనే చూపించుకుంటూ చేస్తున్నాను. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం కదండి. ఇలా కలుపుకోవాలండి. మొత్తంగా కలిపేసుకొని మనం ఆయిల్ పెట్టుకుందాము. దీని మీద ఆయిల్ పెట్టుకొని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇవ్వండి ఐటమ్స్ అన్నీ మనం లైట్గా వేపుకుందామండి. లైట్గా రోస్ట్ మరీ అవ్వకుండా సిమ్లో పెట్టి వేపుకోవాలండి. రెడ్ కలర్ కొంచెం రావాలండి, చిన్నది బ్రౌన్ కలర్ వచ్చాక వేపుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పౌడర్ అనేది వేరేగా తీసుకొని మనం ఉంచుకుంటే ఇదంతా ప్రాసెస్ అయ్యాక మీకు చూపిస్తానండి. చూడండి, ఇలా వేగిపోయిందండి, సరిపోతుంది మనకి. సిమ్లో ఉందండి, సిమ్లోనే వేపుకోవాలి. లైట్గా వేగితే సరిపోద్దండి, ఎక్కువ వేగినా మాడిపోయి వాసన వచ్చేస్తుంది. చూసుకోండి, సరిపోతుంది. తీసేస్తాను, ఇంకా స్టవ్ ఆపేస్తాను.
ఇంత తీసుకుందామండి. ఇదిగోండి ఆయిల్, పల్లి నూనె, గ్రౌండ్ నట్ ఆయిల్ వాడదామండి. వేసుకుందాము. ఇదిగోండి ఆయిల్ వేడెక్కుతుంది, పల్లి ఆయిల్. ఇది కొద్దిగా వేడెక్కాక, బాగా వేడెక్కాలండి. వేడెక్కాక చేపలు వేసుకుందాం మనం. చేపలు ఫ్రై చేసుకుందాం. చేపలు ఫ్రై చేసుకున్నాక పచ్చడి ప్రాసెస్ అంతా మీకు తెలుస్తుంది. ఇదిగోండి మిక్సీ కొట్టుకున్నామండి. పౌడరు కొద్దిగా బరగ్గానే ఉంచుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి మిక్సీ కొడతాను, చూపిస్తాను. ఇదిగోండి మిక్సీ కూడా అయిపోయింది. మిక్సీ కొట్టాను. ఇలాగే కొట్టుకోవాలండి, ఎక్కువగా మరీ పౌడర్ లాగా చేసేయకూడదు, కొంచెం బరగ్గానే ఉండాలి, బాగుంటుంది పచ్చడికి. ఇదిగోండి రోస్ట్ అవుతుంది, కాసేపు ఉంటే అయిపోతుందండి మనకి. కొన్ని ముక్కలు కొంచెం ఇది అవుతున్నాయి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకుందాం. కొద్ది బ్రౌన్ కలర్ రావాలి, 10 నిమిషాలు పడుతుంది. ఇదిగోండి రెండో వైపు కూడా వేసుకున్నామండి. రెండో ట్రిప్పు, ఫస్ట్ ట్రిప్ అయిపోయింది. ఇదిగోండి ఈ రకంగా వేపుకుంటే సరిపోతుందండి చేప ముక్కలు. ఓకేనా? ఇలా వేగితే సరిపోతుందండి. చూడండి ఇది మాత్రం వేగితే సరిపోతుందండి. చూసారు కదా. ఇదిగోండి 2 వెల్లుల్లిపాయలు, కొద్దిగా అంత కరివేపాకు, ఇవి కూడా ఆయిల్లో వేపుకొని మనం తీసేద్దామండి. ముందుగానే లైట్గా వేపుకుందాం. అల్లం పేస్ట్ అండి 3 స్పూన్లు వేసాను. బాగా రోస్ట్ అవ్వాలి. చూడండి అల్లం పేస్ట్ బాగా ఇందులోనే రోస్ట్ అయిపోవాలి ఆయిల్లో. బాగా పచ్చివాసన పోయే వరకు రోస్ట్ అవ్వాలి, లేకపోతే పచ్చడి పాడైపోద్ది. ఇప్పుడు చల్లబడిపోయింది పికిలు. ఇక నిమ్మరసం 4 నిమ్మకాయలు రసం అండి పోసుకుందాం.